విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎస్వీ రంగారావు కౌన్సిల్ విగ్రహాన్ని త్వరలో గుంటూరులో ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని సోమవారం కౌతాపూర్ణందం కళామందిరంలో ఎస్వీ రంగారావు 106వ జయంతిని పురస్కరించుకొని గాంధీనగర్ ఏపీ అమరావతి సాంస్కృతిక సినిమాలు క్రీడలు సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫౌండర్ పైడిపాటి వెంకన్న ఆధ్వర్యంలో ఝుమ్మంది నాదం 16వ సంగీత విభావరి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్వీఆర్ పుట్టినరోజు సందర్భంగా AP SV Rangarao cultural arts Vijayawada ఆధ్వర్యంలో సంగీత విభావరి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్వీఆర్ ప్రపంచం గర్వించదగ్గ మహానటుడని కొనియాడారు. తలపురెడ్డి శ్రీనివాసరెడ్డి ఆలపించిన గీతాలు వివాహ భోజనంకు ఎంతైనా వింతకంబు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. సంస్థ గౌరవాధ్యక్షులు జాతకరత్న లలిత కళా సామ్రాట్ స్వర్ణకేసరి తల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సభ వ్యాఖ్యాత అశోక్ ఆనంద్, సహకారం పవన్ కుమార్, ప్రధాన గీతం శ్యాంప్రసాద్ చేయగా సంస్థ ఉపాధ్యక్షులు ప్రబల శ్రీనివాస్ తదితరులు సభా పర్యవేక్షణ నిర్వహించారు.
వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు ఒక్కొక్క పక్క పక్క ఒక్కొక్క పక్క పక్క ఒక్కొక్క పక్క. బంగారు భూగనెల్ల ఔరౌర గారెలెల్ల అంగారు భూగనెల్ల ఉప్పోని అరిసెలెల్ల ఈ నాకే చెల్ల వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. బలేన లడ్డులందు ఒక్కొక్క లోని విందు, బలేన లడ్డులందు ఒక్కొక్క మోని విందు, బలే జిలేబి ముందు ఇవెల్ల నాకే విందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. నయారి అప్పడాలు పులిహోర దప్పడాలు, నయారి అప్పడాలు పులిహోర దప్పడాలు, మరేవ పాయసాలు ఈ ఎల్ల నాకు చెందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క నాకే అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. త్యాగరాజ కలమందు సింధు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలుగు గీతార్థ సార నవత, నవ వసంత శోభ లావణ్యత లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలు ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలు అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలు ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలు అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే ఆ ఆలయ దేవత నీవైతే, ఆ ఆలయ దేవత నీవైతే, రాగం శబ్దం గీతం భావం సర్వము అంకితము, అంకితం నీకే అంకితము.
గోప వినుత ప్రియ దేవ శోక శృంగార రాగ దీప భరత శాస్త్ర రమణీయ నాద నవ హావ భావ రూప స్వర విలాస హాస చతుర నయన సుమ వికాస భాస సుందర వదన నింగి నేల కలయికలో ఒక ప్రణయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికలో ఒక ప్రణయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే, ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే, పుష్పం పత్రము ధూపం దీపం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.
శ్రీనివాసు, నా పేరు ప్రబల్ శ్రీనివాసు. 106వ జయంతి సందర్భంగా ఎస్వీ రంగారావు గారిది ఇవాళ ఈ కార్యక్రమం కవితావర సత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 18వ తారీఖు నాడు, ఈ నెల 18వ తారీఖు నాడు కూడా ఆయన వర్ధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఒక పన్నెండు కాపురం కానీ, ఒక సంతానం కానీ, ఒక పాతాళ భైరవ కానీ, ఒకటేంటి తాత మనవడు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. తెలుగు సినిమా పరిశ్రమ దిగ్గజాలు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, అలాగే విలక్షణ నటుడు ఎస్వి రంగారావు. ఆయన నటించిన ప్రతి చిత్రం ఆణిముత్యమే. కాబట్టి తెలుగు సినిమా ఉన్నంత వరకు ఎస్వి రంగారావు మర్చిపోలేం. ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ ఇవ్వాలని నేను ఈ సభాముఖంగా మా సంస్థ నుంచి మేము కోరుకుంటున్నాం. అలాగే కళారంగాన్ని కళకి ఎక్కువ పోషిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఈ విషయం గుర్తుపెట్టుకుని ఆయనకి పద్మభూషణ్ వచ్చేట్టుగా కృషి చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.